మళ్ళీ సీజన్ వచ్చేసిందండి మామిడికాయకి. చూడండి బంగినపల్లి మామిడికాయలు ఇవి. సీజన్ అయిపోయింది, మళ్ళా సీజన్ స్టార్ట్ అయిపోయింది అని అనుకోకండి. ఇది ఏంటంటే ఆల్రెడీ సీజన్ అయిపోయింది కదండి. ఈ సీజన్లో ఏంటంటే ఇప్పుడు ఈ వాతావరణం క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఎండలు విపరీతమైనగా కాసేస్తున్నాయి అన్నమాట. దాని మీద ఏంటంటే ఈ మామిడికాయలకి ఎక్కువగా టెంపరేచర్ ఎక్కువైపోతుంతో ఏంటంటే మామిడికాయలు చిగురులోంచి మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయినాయి. మేము మొన్న రీసెంట్గా మామిడికాయలు కోత అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్కో ట్వంటీ డేస్కో మళ్ళీ చిగురులోంచి పూతలు రావడం జరిగింది అన్నమాట. తద్వారా ఏంటంటే ఇగో ఇది చూడండి, ఈ సైజు అయిపోయినాయి మామిడికాయలు. అంటే ఇవి ఏంటంటే వాస్తవానికి బంగినపల్లి మామిడికాయలే, కానీ ఈ పునాస్కాప్ అంటారండి వీటిని. ఎందుకు పునాస్కాప్ అంటారంటే ఎందుకు అంటారంటే ఇప్పుడు ఎక్కువగా కాసి పునాసకాయలు అంటే పప్పుల్లోకి ఎక్కువగా యూస్ చేస్తారు కదా, వాటికి సంబంధించిన కాపునే పునాస్కాప్ అంటారన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో షేప్స్. అంటే ఏంటంటే అది ఇప్పుడు కాయవండి యాక్చువల్లీ, దీనికి కాయడానికి కూడా టైం పడుతుంది. మ్యాక్సిమం మేము ఏంటంటే దాన్ని ఏం చేయాలంటే స్టార్టింగ్ నుంచి జనవరి సంక్రాంతి వెళ్ళిన కాడి నుంచి మేము మందు కొట్టు స్టార్ట్ చేస్తాం. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మాకు ఏప్రిల్లో మే నుంచి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మాకు స్టార్ట్ అవుతుంది. చూడండి కింద చూసారా మామిడికాయలు పండు పండు చిలక్కి కొట్టేసింది. సో ఇప్పుడు మామిడికాయలు చూడడం అనేది ఒక అదొక రకమైన ఫీలింగ్ అన్నమాట. అబ్బో ఇప్పుడు కాసిన ఏంట్రా, ఇప్పుడు మామిడికాయలు ఏంట్రా అని మీలో చాలామంది అనుకుంటారు. అఫ్కోర్స్ నేను కూడా అనుకుంటాను. ఎందుకంటే మామిడికాయల సీజన్ అయిపోయింది, ఇప్పుడు బంగినపల్లి మామిడికాయలు చూడడం అనేది మనకు కొంచెం ఒక అదొక రకమైన థ్రిల్లింగ్ అన్నమాట. చూడండి ఆల్రెడీ తయారుకు వచ్చేసినాయి కూడా. వీటిని ముగ్గు పెడితే కాయ కూడా టేస్ట్ బాగుంటుంది. బాబాయ్ ఏమంటావు, అంతేనా? ఇది పునస్కాప్ అండి ఇది. చూడండి ఈ చెట్టు నిండా చూడండి కాయలు, బంగినపల్లి కాయలు, చిన్న చిన్న పిందులు చూడండి, చిలక కొట్లు కొడతాయి కూడా. ఇక్కడ ఫుల్ తయారు ఉంటుంది మామిడికాయ. ఈ చట్నీ అయితే మరి ఎక్కువగా ఉన్నాయి చూడండి. చూసారా మామిడికాయలు ఎన్ని ఉన్నాయో. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి మామిడికాయలు ఇష్టపడిన వాళ్ళు చూడండి వీడియో, చాలా బాగుంటుంది వీడియో. చూసారా గుత్తు గుత్తుల కింద ఉందన్నమాట, ఎక్కడ పడితే అక్కడ. అయ్యో మీకు కనపడుతున్నాయి కదా, అయ్యో నిజంగా అది. Okay bye.